హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
నార్త్లో ఎంతో ఫేమస్ స్వీట్ రెసిపీ అయిన గాజర్ కా హల్వాని సింపుల్గా టేస్టీగా పంచదార వాడకుండా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. అక్కడైతే పార్టీస్కి ఫంక్షన్స్కి ఎక్కువగా ఈ స్వీట్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మనమైతే ఈ క్యారెట్ హల్వాని క్యారెట్స్తో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, కానీ అక్కడ వాళ్ళైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి పొడవైన క్యారెట్స్తో కొంచెం పింకిష్ కలర్లో ఉంటాయి. దీంతో హల్వా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని గాజర్ అంటారు. మీకు ఇలాంటి క్యారెట్స్ కనుక అవైలబుల్గా ఉంటే వీటితో ఒకసారి హల్వా ప్రిపేర్ చేసి చూడండి. రెగ్యులర్ క్యారెట్ హల్వాకి దీనికి డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. నేనైతే ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవడం కోసం హాఫ్ కిలో వరకు క్యారెట్ని తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో క్యారెట్ని తీసుకుని బాగా శుభ్రం చేసుకుని పీల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తురుముకుని పెట్టుకోవాలి. ముందుగా ఈ gajar ka halwa ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. దానికోసం మనం తీసుకున్న హాఫ్ కిలో క్యారెట్కి హాఫ్ లీటర్ వరకు కాచిన పాలు తీసుకోవాలి. అదేవిధంగా మనకి నచ్చిన క్వాంటిటీలో డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. నేనైతే కాజు, బాదం, పిస్తా తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ హల్వా మంచి టేస్ట్ రావడానికి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి, బెల్లం తురుము హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు కొంచెం మందంగా ఉండే కడాయి పెట్టుకుని అందులోకి మనం తీసుకున్న నెయ్యిలో ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని కరిగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ముందుగానే మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఎలాంటి హల్వా ప్రిపేర్ చేసినా కూడా నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే హల్వా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా క్యారెట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి నెయ్యితో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని కడాయి మీద మూత పెట్టి మినిమం పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే క్యారెట్ని బాగా మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి కడాయి మీద మూత తీసి చూస్తే క్యారెట్ అనేది కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ పది నిమిషాల పాటు క్యారెట్ని బాగా మగ్గించుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇరవై నిమిషాల పాటు క్యారెట్ అనేది బాగా మగ్గితేనే ఈ క్యారెట్ హల్వా అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా క్యారెట్ అనేది కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత మనం తీసుకున్న పాలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే క్రీమ్ మిల్క్ యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే నార్మల్ మిల్క్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మిల్క్ యాడ్ చేసుకుని కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కడాయి మీద మూత పెట్టి ఈ మిల్క్ అంతా క్యారెట్ పీల్చుకునేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ క్యారెట్ని ఒకసారి కలుపుకుంటూ మిల్క్ కంప్లీట్గా క్యారెట్ అబ్జర్బ్ చేసుకునేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ పాలంతా కంప్లీట్గా ఎగిరిపోవడానికి ఎనిమిది నుంచి పది నిమిషాలైనా ఈజీగా పడుతుంది. ఇప్పుడు పాలంతా ఎగిరిపోయిన తర్వాత కడాయి మీద మూత తీసి ముందుగా మనం తీసుకున్న బెల్లం తురుముని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం తురుముని యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని కంప్లీట్గా కరిగేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా బెల్లం తురుము కరిగిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం మనం తీసుకున్న ఇలాచీ పొడిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మంచి కలర్ రావడానికి ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేయాలి. అంతేకాకుండా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత carrot halwa అనేది దగ్గర పడేంత వరకు మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా క్యారెట్ హల్వాని బెల్లంతో ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో బయట ఎక్కడ కూడా ప్రిఫర్ చేయకుండా ఇంట్లోనే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.